అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నులకు కేంద్ర ప్రభుత్వం అయితే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత నిధుల విడుదల తేదీని అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈసారి చాలామంది రైతులకైతే ఈ pm కిసాన్ పథకం నుండి కూడా మనకు తొలగించనున్నారన్నమాట. ఆ వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కూడా పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఇక 16 విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే మనకు 16 విడత నుంచి కూడా చాలామంది రైతులను అయితే అనర్హతలుగా ప్రకటించిందనమాట. ఈ అనర్హుల్లో భాగంగా మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనర్హత వేటైందనమాట. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారందరినీ కూడా అనర్హత రైతులుగా గుర్తించడం జరిగింది. ఇప్పటికే పలుమార్లు రైతులకైతే విజ్ఞప్తి చేసింది. ఇంకా చాలామంది రైతులైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల వారందరినీ కూడా అనర్హుల లిస్టులోకి అయితే జాబితాలోకి అయితే చేర్చనున్నట్లు కూడా తెలిపిందనమాట. ఇక ఇప్పటికే మనకు రైతులకైతే మనకు రైతు pm కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇక ఈ నేపథ్యంలో మరొకసారి ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. చాలామంది ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని, ఈ నెల 31 వరకు కూడా సమయం ఉందని, ఆలోపు ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకుంటే వారికి డబ్బులు అయితే వేయబోతుంది. ఇక pm కిసాన్ 16వ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే తేదీని అయితే ఖరారు చేసిందనమాట. వచ్చే నెల చివరి వారంలో అయితే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 16వ విడత డబ్బులను అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది.